ఎమ్మిగనూరు మరియు ఎమ్మిగనూరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మరియు రాబోయే జాతరను దృష్టిలో ఉంచుకొని ఎమ్మిగనూరు పట్టణంలో మరియు చుట్టుపక్కల గ్రామాల్లో వాహనాలు నడిపేవారు జాగ్రత్తలు తీసుకోవాలని మనం చేస్తున్నాము. ఈ క్రమంలో మీరు నడిపే టూ వీలర్స్ నడిపేటప్పుడు కానీ, ఫోర్ వీలర్స్ నడిపేటప్పుడు కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వెహికల్ నడిపేటప్పుడు తాగి నడపకూడదు. లైసెన్స్ లేని వాళ్ళు, తక్కువ వయసు ఉన్న వాళ్ళు వాహనాలు నడిపినట్లయితే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము చట్ట ప్రకారం. దాంతోపాటు ట్రిపుల్ రైడింగ్ కానీ, రాంగ్ రూట్లో డ్రైవింగ్ కానీ, ఓవర్ స్పీడింగ్ కానీ, వాహనాలు ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా మాడిఫై చేసి కానీ, ఎక్కువ పొగ రావడం కోసం కానీ దాన్ని మాడిఫై చేసినప్పుడు చట్టంలో ఉండే కఠినమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ వాహనాలు నడిపిన వాళ్ళకి ఖచ్చితంగా నెల రోజుల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే మీరు వాహనాలు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆ వాహనానికి సంబంధించి ఆర్సీ లేకపోయినా, వాహనం నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా ఖచ్చితంగా వాహనాన్ని జప్తు చేస్తాము. జప్తు చేసిన వాహనాన్ని తిరిగి పొందడానికి చట్టంలో రూపొందించిన పద్ధతుల ద్వారా తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు తగిన డాక్యుమెంట్స్ కనుక ప్రొడ్యూస్ చేయలేకపోతే ఆ వాహనం తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని వాహనాలు నడిపేటప్పుడు ఈ సంవత్సరం కొత్త సంవత్సరం అని చెప్పి మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచిని చేకూర్చే విధంగా ఉండాలి. అలాగే మీతో పాటు మీ చుట్టుపక్కల సంతోషంగా ఉండడానికి చేసుకునే విధంగా ఉండాలి తప్ప మీతో పాటు మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా ప్రమాదాన్ని కొని తెచ్చే విధంగా ఉండకూడదు. అందరూ సంతోషంగా ఉండండి, సంతోషంగా పండుగ జరుపుకోండి. ప్రజలందరూ సంతోషంగా ఉండడానికి సహకరించండి. ప్రజలందరికీ మరి మరి ఒకసారి చెప్తున్నాను, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, ఆర్సీ లేకపోయినా, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ లేకపోయినా వాహనాన్ని ఖచ్చితంగా జప్తు చేస్తాము. పొల్యూషన్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే హెల్మెట్ వాడాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, అన్నెసరీ మూమెంట్స్ చేయకూడదు. ఈ నూతన సంవత్సరం మరియు జాతరను దృష్టిలో ఉంచుకొని 144 సెక్షన్ మరియు సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా అమలుపరిచే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులకు సహకరించాలి, అందరూ సంతోషంగా ఉండడానికి సహకరించాలి. Thank you very much. Madhusudan Reddy, Emmiganur town SI. చిన్నపిల్లలకి వాహనాలు మీకు తెలిసి ఇచ్చినా తెలియకుండా వాళ్ళు తీసుకుపోయినా కూడా చట్టపరంగా పేరెంట్స్ కూడా బాధ్యులు అవుతారు. మీ మీద కూడా క్రిమినల్ కేసులు రిజిస్టర్ అవుతాయి. కాబట్టి మీ పిల్లల పట్ల బాధ్యతగా వ్యవహరించండి. మీ వాహనాలను మీ కంట్రోల్లో పెట్టుకోండి. మాకు తెలియకుండా తీసుకెళ్లారు, మాకు సంబంధం లేదు ఆ విధంగా చెప్పి మీరు తప్పించుకోలేరు. కాబట్టి మీరు వాహనాల్ని చిన్నపిల్లలకి ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అని వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మాకు తెలియకుండా తీసుకెళ్లారు అని చెప్పినా కూడా చట్టంలో ఎలాంటి మినహాయింపులు ఉండవు. ఇది దృష్టిలో ఉంచుకోవాలి.
డిసెంబర్ 31 నైటు రాత్రి 9 గంటల తర్వాత ఎవరు కూడా అనవసరంగా ఎలాంటి మూమెంట్స్ చేయరాదు. అందరూ ఇళ్ళకి వెళ్ళండి, సంతోషంగా ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ మరియు నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు.